డ్రగ్స్ రహిత ఏపీ నిర్మాణంలో భాగంగా ఈగల్ టీమ్ స్మగ్లర్ల ఆట కట్టిస్తోంది. మరోవైపు గంజాయిపై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ యువత పెడదోవ పట్టకుండా చర్యలు తీసుకుంటోంది. గంజాయి హాట్స్పాట్లలో రైడ్స్ నిర్వహిస్తోంది. విజయవాడ పరిధిలోని రామవరప్పాడులో గంజాయి హాట్స్పాట్లో రైడ్ చేశారు. నిర్మానుష్య ప్రాంతాల్లో యువకులు గంజాయి తాగుతున్నట్లు గుర్తించి కట్టడి చర్యలు చేపట్టారు. శివారు ప్రాంతాల్లోని పొదలను స్థావరంగా చేసుకుని గంజాయి తాగుతున్నట్లు గుర్తించి వాటిని తొలగించారు.
గౌరవ శ్రీ ఈగల్ ఐజీపీ శ్రీ ఆకే రవికృష్ణ గారి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈరోజు వచ్చేసి ఎన్టీఆర్ డిస్టిక్లో రెండు వందల పన్నెండు గాంజా కన్జంప్షన్ హాట్స్పాట్స్ గుర్తించడం జరిగింది. అందులో భాగంగా ఈ పడమట ఏరియాలోని రామవరప్పాడు హనుమాన్ నగర్లో ఉన్నటువంటి గాంజా హాట్స్పాట్స్ను ఈరోజు ఈ జేసీబీ సాయంతో క్లియర్ జంగిల్ క్లియరెన్స్ చేస్తున్నాము. చూడండి ఒకసారి గాంజా కన్జంప్షన్ హాట్స్పాట్ ఎలా ఉంటుందో. ఇందులో మొత్తం గాంజాతో పాటు ఆల్కహాలు, అలాగే ప్లేయింగ్ కార్డ్స్, ఒకటి కాదు మొత్తం అన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ ఇక్కడే జరుగుతున్నాయి. ఇటువంటి ఈ పొదలు ఇవి ఉండడం వల్ల ఈ కన్జంప్షన్ అనేది జరుగుతుంది. కాబట్టి ఈ జంగిల్ క్లియరెన్స్ జరిగితే ఈ గాంజా కన్జంప్షన్ అనేది ఉండదనే ఉద్దేశంతో మా ఐజీ గారి ఆదేశాల మేరకు ఈ జంగిల్ క్లియరెన్స్ ఈరోజు ఇక్కడ మొదలు పెట్టాము. జిల్లాలో ఉన్నటువంటి మొత్తం రెండు వందల పన్నెండు హాట్స్పాట్స్ను కూడా తొలగించి జీరో కన్జంప్షన్ ఏరియాగా చేయడం కోసము ఆపరేషన్ హాట్స్పాట్ అని ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో మొదలుపెట్టాము. ఇందులో చూడండి ఒకసారి ఈ బాటిల్లో వాటర్ పోసేసి హోల్ పెట్టేసి ఈ హోల్లో వచ్చేసి ఇక్కడ చిన్న చిలుమని ఐరన్ది పెట్టేసి అందులో ఇందులో గంజాయి పెట్టి వెలిగిస్తారు. ఇందులో వెలిగించిన తర్వాత ఇందులోంచి గాలి పీలుస్తారు. ఇందులో గాలి పీల్చడం వల్ల మామూలుగా గాంజా సిగరెట్ తాగే కంటే కూడా ఇందులో ఎక్కువ టీహెచ్సి వాల్యూస్ ఎక్కువ ఎవాపరేట్ అయిపోయి వాళ్ళ వాళ్ళ లంగ్స్లోకి వెళ్ళిపోయి ఎక్కువ నిషా వస్తుందని చెప్పి ఈ విధంగా యూజ్ చేస్తున్నారు గాంజా. చూడండి చాలా bottles, ganja bottles, alcohol bottles ఇవన్నీ ఉన్నాయి. ఈ పొదలు ఉండడం వల్ల ఇవి జరుగుతున్నాయి కాబట్టి మా ఐజీ గారి ఆదేశాల మేరకు ఈ జంగిల్ క్లియరెన్స్ చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాం.
ఇది పడమట పిఎస్ ఏరియాలో ఉన్న హనుమాన్ నగర్ ఏరియాలో హాట్స్పాట్స్ అండి ఇది. ఇదిగోండి, ఈ హాట్స్పాట్స్లో ఈ బాటిల్ దొరికినాయి. వీటిలో ఈ కన్జ్యూమర్స్ ఈ గాంజాయి డ్రగ్స్ని లోపల పెట్టి, అలాగే వీటిలో కొద్దిగా మద్యం కూడా పెట్టి సేవిస్తూ ప్రజలను చాలా ఇబ్బంది పెడుతున్నారు. ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారని మాకు చాలామంది వచ్చి మాకు విన్నపించడం జరిగింది. చూడండి ఇక్కడ చూడండి ఇక్కడ చాలా బాటిల్స్ ఉన్నాయి. ఇక్కడ ఈ బాటిల్స్ ఎన్ని ఏరియాలో కూడా గాంజాయి తాగి ప్రజలను ఇబ్బంది పెట్టి, ముఖ్యంగా లేడీస్ని కూడా చూడకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా ఇదిగోండి ఇంకొక బాటిల్ కూడా ఉంది, ఇక్కడ నుంచి తీశారు మా ఇప్పుడు. ఈ ఇలాంటి బాటిల్ అన్నీ కూడా పెట్టి తాగి ముఖ్యంగా యువత చాలా తాగడం, యువత పాడైపోతున్నారు. వాళ్ళందరూ భవిష్యత్తుని కాపాడాలనే ఉద్దేశంతో మేము మా ఈగల్ తరపున మా యొక్క ఈగల్ ఐజీపీ గారు శ్రీ ఆకే రవికృష్ణ ఐజీపీ గారి ఆదేశాల మేరకు మేము ఈ యొక్క హాట్స్పాట్స్ని రిమూవ్ చేయడానికి జేసీబీ తీసుకొచ్చాము ఇవాళ. అదేవిధంగా లోకల్ పోలీసు పడమట లోకల్ పోలీసు వారి ఆధ్వర్యంలో ఈగలందరూ కలిసి కూడా ఈ హాట్స్పాట్ నిర్మూలించేసి ప్రజల్ని యొక్క భయభ్రాంతులు లేకుండా ప్రజల్ని హ్యాపీగా ఉండ ఉండడం కొరకు కృషి చేస్తున్నాము.
నమస్తే అండి. ఈరోజు మేము పడమట జ్యూరిస్డిక్షన్లో ఉన్నటువంటి కొన్ని బ్లాక్ స్పాట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగిందండి ఈగల్ మొబైల్ వాళ్ళ మ్, సహకారంతో. వాటిల్లో రామవరప్పాడు ఏరియాలో ఉన్నటువంటి ఈ ప్లేస్ చాలా మేజర్గా ఉందని ఇక్కడ లోకల్ పబ్లిక్ కూడా కమెంట్ చేయడం జరిగిందండి. దాని వలన ఈగల్ వాళ్ళ సహకారంతో ఈ హాట్స్పాట్ని మేము జేసీబీ సాయంతో క్లియర్ చేస్తున్నామండి. Thank you.
ఇది మంచి పని చేస్తున్నారండి అందరికీ. తాగుబోతు బోధి బోధి లేకుండా శుభ్రంగా ఏ ఏ ఏక టీం వాళ్ళకండి తెలియదు కానీ తాగుబోతు పోగుబోతు వచ్చేవాళ్ళు, వచ్చి గంధ పెచ్చి మామూలుగా పేకడ పోకడాలి వెళ్ళిపోయేవాళ్ళు. ఇక మా గేలు కాసుకుంటే మేము మా భాష మేము ఉంటున్నాం, మమ్మల్ని ఏమని కాదు. ఇక దా కుర్రలు పది మంది మేము ఎడంగా వెళ్ళిపోతాం, ఎందుకు లేను ఇక ఎందుకు ఆడ సన్నాసినప్పుడు మనం వెళ్ళం కదా, ప్రజల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు. అందుకని మేము మామూలుగా మా పని మేము ఎడంగా వెళ్ళిపోతాం. అది ఊళ్ళో గోల చేసే చేసేవాళ్ళు చాలా దాని దానికి ఉన్నారండి. మన అంటే చేసేవాళ్ళు చేసే ఉంటారు. అది అది ఊళ్ళో గోల చేసి గోల చేసి తాగుబోతు పెట్టి భోగి పెట్టి చాలా మంది వచ్చారు. ఎక్కడి నుంచి అండి ఇక మనకి ఈ రామవరపాటికి చాలా మంది వస్తున్నారు. ఈ చుట్టుపక్కల మొత్తం ఇక్కడ పోగు పోగయ్యి ఇక్కడ ఇది చేస్తున్నారు. అది ఇక ఏముంది, ఇది కన్నా ఉంది, సన్న బీడిలా పెట్టేస్తారు, ఆ తాగేస్తారు. మనం ఏమంటాం, మన దగ్గరికి వెళ్ళంగా దూరంగా ఉండి మనకి ఎందుకు పక్క వెళ్ళిపోతారు, గీల కాసుకుంటుంది. బాటిల్ సన్నగా సిగరెట్ లాగా పెడతారు, ఒక దాంట్లో బాటిల్ పెడతారు, ఇక వాళ్ళ బాధ వాళ్ళు పడతారు. అది అంత లెక్క ఉండి అడగ వెళ్ళిపోతాం, మనకెందుకండి. రెండు సార్లు మనకి తాగటం చూసి మా పక్క ఉండి వెళ్ళిపోయాము, ఇక మనకెందుకండి. అది మంచి పని చేస్తున్నాను. ఇది ఇప్పుడు మంచి ఎందుకంటే శుభ్రంగా ఎవరికి ఇబ్బంది లేకుండా ఇటు వచ్చే ప్రజలకి కానీ రైతులకు కానీ అందరికీ గేలుగా అందరికీ బాగుంటుందండి.
డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా సహాయపడుతున్నారు. చెట్లు నరుకుతున్నారు, ఇవన్నీ చూస్తున్నారు. ఈ వీళ్ళు కుర్రోళ్ళు కొంతమంది తాగొచ్చి రభస చేస్తున్నారు. ఇటు ఇటు ఏమో అంత మాత్రం అటు మట్టుకి రాపాడాలి ఇబ్బందిగానే చేస్తున్నారు. అటు బ్రిడ్జి ఉంది కదా, బ్రిడ్జి దగ్గరలో కూడా కొంచెం ఇబ్బంది చేస్తున్నారు. కొంచెం ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా కొంచెం చేస్తున్నారు. ఇంక కొంచెం ఎక్కువ చేశారు అనుకోండి, వారికే పేరు ఉండదు, మన ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది. ఆ చెట్లు కూడా చాలా చేస్తున్నారు వారు. వారందరికీ నమస్కారాలు చెప్తున్నా. అదేనే ఇదంతా శుభ్రం చేస్తున్నారు వాళ్ళు. నేను ఇటు కాదు నాన్న, నేను మాది ఏరియా అటు రామవరప్పాడు ఏరియా. ఏంటంటే ఆయనతో పని నుండి నేను ఎక్కడికి తాగినా ఎక్కడైనా తాగి ఎక్కడికి వాళ్ళు చేస్తారు కుర్రోళ్ళు. అటేపును కూడా ఉన్నారు రామవరప్పాడు ఆ వంతెన దగ్గర, బ్రిడ్జి దగ్గర. ఆ రేతుల పూట వెళ్ళాలంటే డ్యూటీ చేసి స్నానం భయపడుతుంది. కానీ మీ అందరికీ వందనాలు. డిపార్ట్మెంట్ వారు బాగా పనిచేస్తున్నారు. ఇంకా ఎక్కువ చేశారు అనుకోండి, ఇలాంటివన్నీ కంట్రోల్ బాగుంటుంది. చేస్తున్నారు, ఇవి ఇవన్నీ చేపిస్తున్నారు సార్ గారు వాళ్ళు. ఈగల్ డిపార్ట్మెంట్ వారు చాలా సహాయపడుతున్నారు. వారందరికీ నమస్కారాలు.